Hello, hi my YouTube family, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాళ అయితే పెద్దల పండగ అన్నమాట. అంటే బక్రీద్కి ఒక రోజు ముందు చేసుకుంటారు పెద్దల పండగని. చనిపోయిన వాళ్ళకి మన ఇష్టం, మనం వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు, అలాగన్నమాట. నేనైతే ఎప్పుడు పలావు, బిర్యానీ అలా వండుతాను. ఈసారి అయితే చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి మైసూర్ పప్పు కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ రేపు పండగ కాబట్టి పండగకి మళ్ళీ చికెన్ హెవీ అయిపోతుంది కదా, ఇంకా అందుకనేసి మైసూర్ పప్పు కర్రీ చేద్దామనేసి ఇంకా ఇప్పుడైతే పిండి కలిపేసుకుంటున్నాను. పిండి కలిపేసి పెట్టేసుకుంటే మెత్తగా అవుతుంది కదా అప్పటిదాకా అనేసి ఇంకా పిండి కలిపేసుకుంటున్నాను. పిండి కలిపేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసేసుకుందాం అనేసి ఇంకా తొక్కలు అవన్నీ తీస్తున్నాను. అలాగా తీసేసుకొని కట్ చేసుకుందాం అనేసి చాపర్లో వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఉల్లిపాయలు అవన్నీ కొంచెం సన్న సన్నగా ఉండాలి ముక్కలు. ఇంకా నా దగ్గర అయితే ఈ చాపర్ ఉంది, ఈ చాపర్లో వేసేద్దామనేసి ఉల్లిపాయలన్నీ కట్ చేస్తున్నాను. కట్ చేసేసి ముక్కలు దాంట్లో వేసేస్తాను. ఈ చాపర్ అయితే అంతగా నాకు, నా దగ్గర ఇంకో చాపర్ ఉంది, దానంత మెత్తగా అవ్వట్లేదు. బట్ ఇప్పుడైతే నాకు కూరకు సరిపడా వస్తుంది అనేసి ఇంకా తీసేసాను అన్నమాట. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కట్ చేయడం మర్చిపోయాను. ముందు పచ్చిమిరపకాయలు కట్ చేసేసి ఉల్లిపాయలు వేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు టమాటాలు ఇంకో చాపర్ ఉందన్నాను కదా, దాంట్లో వేస్తున్నాను. అది మూత పెట్టి ఇలా లాగేసరికి ఇంకా అది నాశనం, ఏదో ఒకటి చెయ్యాలి కదా, లాగేసరికి అది థ్రెడ్ ఊడిపోయింది. ఇంకా మళ్ళీ చచ్చినట్టు ఈ దీంట్లోనే వేయాల్సి వచ్చింది. అండ్ నేను పక్కన కర్రీ కూడా స్టార్ట్ చేస్తానండి. మీకు రెసిపీ చెప్దామని అనుకున్నాను, క్లిప్ ఎక్కడ మిస్ అయిందో తెలీదు. అండ్ ఇప్పుడైతే చపాతీల కోసం కిందంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా కర్రీ, ముందు ఉల్లిపాయలు వేగనిచ్చుకున్నాక అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసుకోండి. అది కూడా మగ్గాక టమాటాలు వేసేసుకోండి. అండ్ ఎమ్మటే ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని బాగా మగ్గాక అది జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోండి. తర్వాత పప్పు వేసేయండి దాంట్లో, అంతే. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది పక్కన మనం చపాతీ చేసుకుందాం. నేనైతే 4 చపాతీస్ చేస్తున్నాను. ఇంకా మా డాడీకి 2, మా తాతయ్యకి 2, అంటే మా డాడీ వాళ్ళ ఫాదర్కి 2 అన్నమాట. 2 2 చేస్తున్నాను. ఇంకా.
ఇంకా చపాతీ అయితే అయిపోయినాయండి. ఇంకా 4 చపాతీలు ఒకే దాంట్లో వేసి కర్రీ వేసాను. వాటర్ పెట్టాలి ముందు. వాటర్ పెట్టాక ఇంకా చపాతీ పెట్టి, ఇది మా డాడీ అండి. ఇంకా చపాతీ పెట్టేసి నేనైతే అగరబత్తులు లేవు అందుకనేసి ధూపం వెలిగించేది ఉంటుంది కదా, అది పెట్టుకొని ఇంకా దువా చేసుకుంటాము. అలా దువా చేసుకున్నాక వాళ్ళు అనుకోరు కదా మనల్ని ఇలా వదిలేసి వెళ్తారని. But I miss him a lot. మా డాడీని నేను చాలా మిస్ అవుతాను. బట్ నాకు మా డాడీ లాంటి నా భర్త దొరికాడు. మా డాడీ ఇలాగే చూసుకుంటాడు. అసలు ఆయన దొరకడం నా అదృష్టం అన్నమాట. చాలా మంచివాడు. అండ్ మీకు తెలుసు మా హస్బెండ్ హిందూ. అలాంటిది ఒక ముస్లిం అమ్మాయిని చేసుకోవాలంటే చాలా డేర్ ఉండాలి అండ్ చాలా ప్రేమ కూడా ఉండాలి. So I'm the luckiest girl. Oh sorry, ఇప్పుడైతే ఉమెన్ కదా. అండ్ ఇప్పుడైతే నేను చాలా happy గా ఉన్నాను. బట్ మమ్మీ డాడీ ఉంటే కొన్ని కోరికలు ఉంటే పెళ్ళి ఆడపిల్ల కడుపుతో ఉన్నప్పుడు కానీ ఏదన్నా సరే సీమంతాలు అలాంటివి చిన్న చిన్న ఫంక్షన్స్ నేను మిస్ అయ్యాను. ఇంకా అంతే. ఇప్పుడైతే మేము చపాతీస్ చేసుకున్నాం. మాకు కూడా చపాతీ చేసేసాను అందరికీ. ఇంకా మా బాబు, మా పాప, నేను అందరం కూర్చొని తినేసాము. తినేసాక ఇంకా రేపు పండగ కదా, ఇంకా ఇవాళే పాయసానికి కావాల్సినవి తీసేసి కట్ చేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకుందాం అనేసి, ఇంకా అలా ఫ్రై చేసేసుకొని పెట్టుకుంటే రేపటికి ఈజీగా ఉంటుంది కదా, అందుకనేసి.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much నా వ్లాగ్ చూసినందుకు. మీ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. Thank you.